హలో అండి, ఈరోజైతే నా స్టైల్లో కోడిగుడ్డు బెండకాయ పులుసు అయితే చేసి చూపించబోతున్నాను. పుల్ల పుల్లగా కారకారంగా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. పులుపు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. మెంతులు వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. మెంతులు వేయడం వల్ల పులుసుల్లో మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను అయితే వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టమాటాలని మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ధనియాలు, ఉల్లిపాయ, కొంచెము పచ్చి కొబ్బరి అయితే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలానైతే 2 స్పూన్లు అయితే యాడ్ చేశాను. మీ కర్రీ క్వాంటిటీని బట్టి మసాలా అనేది యాడ్ చేసుకోండి. ఇలాగ మసాలా వేయడం వల్ల పులుపు అనేది తగ్గి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు మసాలాని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకొని ముందుగానే నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసుకున్న చింతపండు రసం అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. అలాగే చింతపండు రసంతో పాటు కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని, ఎక్కువ వాటర్ అవసరం లేదు, బెండకాయలు తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి కొంచెము మన గ్రేవీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. బెండకాయలు ఉడుకుతూ ఉంటాయి. ఆ లోపు మనము బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టేసి పులుసులు అయితే యాడ్ చేసుకుందాము. ఎగ్స్కి ఘాట్లు పెట్టడం వల్ల పులుసు మొత్తము ఎగ్లకు కూడా వెళ్ళి ఎగ్ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకుందాము. పులుసు ఎప్పుడు కూడా పలుచగా ఉంటే బాగోదండి టేస్టు. ఎప్పుడైనా సరే చిక్కగా ఉంటేనే బాగుంటుంది. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉంటే బాగుంటాయి. మనం వేసిన మసాలాల వల్ల పులుసు కూడా కొంచెము ఎక్కువ పులుపు లేకుండా తక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు పులుసులు తినని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పులుపు అనేది ఎక్కువ లేకుండా మైల్డ్ పులుపుతో చాలా చాలా బాగుంటుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. బెండకాయ కూడా మంచిగా ఉడికి పులుసు మొత్తము ఆ బెండకాయలకు వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంది. మన పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని దించుకుంటే సరిపోతుంది. పులుసు అయితే చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది, అంత బాగుంది. పుల్ల పుల్లగా కారకారంగా తినాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.